హలో అందరికీ, welcome back to my channel. ఇవాల్టి వీడియోలో ఆలూని ఇలా గ్రేవీగా ఎలాంటి టమాటాలు వాడకుండా సింపుల్గా ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. వీటికి కావాల్సింది ఉల్లిపాయలు, ఆలుగడ్డలు అంతేనండి. ప్యాన్ పెట్టుకొని ఇక్కడ 4 నుంచి 5 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఒక 2 పెద్ద ఉల్లిపాయల్ని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ హైలో పెట్టి ఒక 2 నిమిషాలు ఇలా కలిపిన తర్వాత ఫ్లేమ్ని లోగా పెట్టేసి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇది కాస్త మగ్గిన తర్వాత ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకొని మళ్ళీ మూత పెట్టి ఉడికించుకోవాలి. ఉల్లిపాయని చక్కగా బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇలా ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనము కొద్దిగా పసుపు వేసుకొని ఒక 2 బంగాళదుంపల్ని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా ఒకసారి అంతా కలిపేసుకొని మనం తినే కారాన్ని బట్టి కారం, ఇందాక కొద్దిగా ఉప్పు వేసాం కాబట్టి ఉప్పు కూడా చూసుకొని వేసుకోవాలి. ఇక్కడ నేను 1.5 టేబుల్ స్పూన్ కారం వేసాను. ఆ తర్వాత ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకు, పచ్చిమిర్చి, ఆలు ఉడకడానికి కొన్ని నీళ్లు వేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా ఆలు బాగా ఉడికిందో లేదో ఒకసారి చూసుకొని, ఉడకలేదు అనుకుంటే మరికొన్ని నీళ్లు వేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇక్కడ నాకు చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు నేను ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే కొత్తిమీరాకు వేసి స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఈ కర్రీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది, అన్నంలోకైనా చపాతీలోకైనా. ఈ రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇంత సింపుల్గా ఉండే ఈ రెసిపీని మార్నింగ్ లంచ్ బాక్స్లోకైనా కూడా మనం సర్వ్ చేసుకోవచ్చు. రెసిపీ చూసినందుకు thank you so much.